పాక్ వైమానిక దాడుల్లో ముగ్గురు ఆఫ్ఘన్ క్రికెటర్లు దుర్మరణం చెందడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరుకున్నాయి. ఈ ఘటన ఆఫ్ఘన్ Cricket బోర్డు తీవ్రంగా ఖండించింది. త్వరలో శ్రీలంక, Pakistan తో జరగాల్సిన T20 try series నుంచి తప్పుకున్నట్లు ప్రకటించింది. పట్కాయ్ ప్రావిన్స్లో పాక్ దళాలు ఈ దాడులు చేశాయి. ఈ దాడిలో ఉంగూరు జిల్లాకు చెందిన దేశవాళీ Cricket ప్లేయర్స్ కబీర్, సిబ్గతుల్లా, హరూర్ దుర్మరణం చెందారు. మరో ఏడుగురు గాయపడ్డారు. ఈ విషయాన్ని acb శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ దాడులు పిరికిపంద చర్య అని మండిపడింది. ఈ ఘటనపై Afghan team captain Rashid Khan కూడా స్పందించాడు. త్రైపాక్షిక సిరీస్ నుంచి వైదొలగాలన్న నిర్ణయాన్ని మద్దతు తెలిపాడు. వైమానిక దాడులు ఆటవిక చర్య అని మండిపడ్డాడు. సామాన్య పౌరులను టార్గెట్ చేయడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశాడు. మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత వారం రోజులుగా ఆఫ్ఘనిస్తాన్, Pakistan మధ్య సరిహద్దు వెంబడి ఘర్షణలు తలెత్తిన విషయం తెలిసిందే. ఈ దాడుల్లో ఇరువైపులా పదుల సంఖ్యలో జనాలు మరణించారు. ఇటీవల 48 గంటల పాటు ఇరు దేశాల కాల్పుల విరమణ పాటించాయి. అయితే పట్కాయ్ ప్రావిన్స్లో పాక్ మళ్లీ వైమానిక దాడులు తెగబడడంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. సరిహద్దు వెంబడి అన్ని జిల్లాల్లో, నివాస ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయి. దోహాలో ఇరు దేశాల చర్చలు జరుగుతున్న సమయంలో ఈ దాడి జరగడంతో ఆఫ్ఘనిస్తాన్ మండిపడింది. శాంతి ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘించిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ను ఫాలో అవ్వండి.